ప్రస్తుతం ఇండియాలో సెలబ్రిటీలు ఒకరి తర్వాత ఒకరు విడాకులు తీసుకుంటూ అభిమానులకు షాక్లు ఇస్తున్నారు. ఎప్పుడు ఏ స్టార్ బ్రేకప్ అంటాడో, విడాకులు అంటూ బాంబు పేలుస్తాడో అర్థం కావడం లేదు. కొందరేళ్లుగా తమ జీవిత భాగస్వామితో విడిపోయినా ఆ విషయంపై నోరెత్తడం లేదు. ఒక్కసారిగా ఓపెన్ అవుతూ కలకలం రేపుతున్నారు. తాజాగా టాలీవుడ్ స్టార్ సింగర్ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీతో షేర్ చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. టాలీవుడ్ లో స్టార్ సింగర్స్ గా వెలుగుతున్న sravana bhargavi, hemachandra తెలుగునాట టాప్ మ్యూజిక్ డైరెక్టర్స్ అందరితోనూ ఈ జంట కలిసి పనిచేసింది. తొలుత 92.7 బిగ్ FM లో పనిచేసిన sravana bhargavi 2009లో బిల్లా మూవీలో బొమ్మాలి సాంగ్ తో యూత్ ను ఊపేశారు. తెలుగు, తమిళ్, కన్నడ సినిమాల్లో ఒక ఊపు ఊపారు. ఇక తన స్నేహితుడు మరో సింగర్ హేమచంద్రతో ప్రేమలో పడిన sravana bhargavi 2013లో పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకు శిఖ చంద్రిక అనే కుమార్తె ఉంది. పెళ్లయ్యాక టాలీవుడ్ లోని స్టార్ కపుల్స్ లో ఒకరిగా గుర్తింపు తెచ్చుకున్న వీరిద్దరూ కలిసి పాటలు పాడడం, బుల్లితెరపై షోలు హోస్ట్ చేయడం వంటి కార్యక్రమాలతో ప్రేక్షకులను అలరించారు. అంతా సజావుగా సాగుతున్న దశలో hemachandra, sravana bhargavi విడిపోయారంటూ గాసిప్స్ రావడం కలకలం రేపింది. అయితే ఈ వార్తల్లో నిజం లేదని వారిద్దరూ ఖండించారు కూడా. కానీ ఇద్దరూ ఒకే వేదికపై కనిపించకపోవడం, కలిసి ప్రోగ్రామ్స్ చేయకపోవడం చర్చనీయాంశమైంది. హేమచంద్రకు సంబంధించిన ఫోటోలను sravana bhargavi తొలగించడంతో వీరి మధ్య ఏదో జరుగుతోందని అనుమానాలు మొదలయ్యాయి. sravana bhargavi మీడియాకు, సోషల్ మీడియాకు దూరంగా ఉంటూ వస్తున్నారు. గతేడాది కూతురితో కలిసున్న ఫోటోను sravana bhargavi షేర్ చేశారు. ఇందులో hemachandra లేకపోవడం వీరి విడాకుల వార్తలకు మరింత బలాన్ని చేకూర్చింది. కూతురు కెరీర్ పై ఫోకస్ పెట్టిన sravana bhargavi తన ఆల్బమ్స్ తో దుమ్ములేపుతున్నారు. ఈ ఏడాది శంకర్, రామ్ చరణ్ కాంబోలో వచ్చిన గేమ్ చేంజర్ లో కొండదేవర సాంగ్ తో పలకరించారు. ఇంత జరుగుతున్నా వీరిద్దరూ కలిసే ఉన్నారా, విడిపోయారా అన్నది మాత్రం క్లారిటీ రాలేదు. తాజాగా తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ కలకలం రేపుతోంది. లైఫ్ చాలా సున్నితమైంది. అవసరాలు, అపార్థాలు, చిక్కుముళ్ళు, వివాదాలు, గొడవలు వీటితోనే బతికేయడంలో అర్థం లేదన్నారు. ప్రేమ మాత్రమే అర్థవంతమైంది. మనం ఒకరితో ప్రేమలో ఉన్నప్పుడు వారిని ఎక్కువగా ప్రేమించడానికే చూడాలి. జీవితంలో మనం గెలిచామో ఓడామో అదే డిసైడ్ చేస్తుందని sravana bhargavi రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా ఇది తన భర్త హేమచంద్రను ఉద్దేశించే పోస్ట్ చేశారా, విడిగా ఉంటున్న విషయంపై హింట్ ఇచ్చారా అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.